అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఈ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదివేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, అంతేకాకుండా ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది అనే వివరాలు తెలుసుకుందాం. అంతేకాకుండా రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కీలక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతులకైతే మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ముందుగా రేపు మధ్యాహ్నం నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ఇక ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు, ఎన్ని ఎకరాల రైతులకు జమ అవుతుంది, అలాగే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒకటి లేదా రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఈ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. అప్పుడే ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ యొక్క వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుస్తూ ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు అనేక పథకాల ద్వారా అయినా ఆర్థిక సాయం చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో మొట్టమొదటిగా రైతులకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా మనకు ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా పదివేల రూపాయల నుంచి అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా జమ అవుతుందనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కృష్ణా జిల్లా నుంచి మొదలుపెట్టి మనకు పార్వతీపురం మన్యం వరకు ఈ యొక్క డబ్బులు అయితే వేస్తారండి. కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. ఇక మొన్న వర్షాలు వర్షాలు వచ్చి వరదలు వచ్చినప్పుడు ఎక్కువగా నష్టపోయింది విజయవాడ పరిసర ప్రాంతాల్లోని రైతులు. అలాగే మనకు మిగిలిన జిల్లాల్లో తక్కువగా నష్టపోయినా కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదకొండు జిల్లాల్లోనే లక్ష పదిహేను వేల హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని, ఇక లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులైతే పంట నష్టపోయారని కూడా అప్డేట్ అయితే అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంట నష్టపోయినటువంటి ఈ పదకొండు జిల్లాల్లోని లక్ష ఎనభై ఆరు వేల మంది రైతులు ఉన్నారో వారి యొక్క ఖాతాల్లోకి పంట నష్టపరిహారం కింద మనకు డబ్బులైతే రాబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు అమౌంట్ అనేది మీరు తీసుకోండి. రేపు మధ్యాహ్నం నుంచి కూడా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతుంది. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ అవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో ఇప్పటికే మనకు రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే ఇప్పుడు కొత్తగా మనకు మన కొత్త ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకునే వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. తొలి విడత అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంకా ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే నడుస్తుంది కాబట్టి ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి వారికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి అంటే తొలి విడతగా, ఎకరానికి అనేం లేదు, తొలి విడతగా అమౌంట్ అయితే వేయబోతున్నారు. తొమ్మిది వేల రూపాయల వరకు కూడా తొలి విడత డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మనకు మిస్ అయి ఉంటే, అంటే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా మిస్ అయి ఉంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మనకు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికంటే ముందే చాలామంది ఏంటంటే మనకు ఈ ప పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఏంటంటే చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం అనమాట. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని మరొకసారి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా మనకు దీనికి సంబంధించి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. తప్పకుండా మీరందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారికి డబ్బులు అయితే జమ చేయమని కూడా తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ గమనించుకోవాలి. తప్పకుండా దరఖాస్తులు అనేది చేసుకోండి. ఇక వీటితో పాటు కూడా మనకు రైతు రుణమాఫీ అంశాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉందని కూడా చెబుతూ ఉన్నారు. ఇక రైతు రుణమాఫీ కింద కూడా మనకు తక్కువ రుణాలు తీసుకున్న వారికి, అంటే లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేసే విధంగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీనిపైన కూడా పరిశీలిస్తున్నామని, ఇక త్వరలోనే ఈ యొక్క పథకాలన్నీ కూడా విడుదలైన తర్వాత మనకు ఈ యొక్క అంశాన్ని కూడా పరిశీలించి నిర్ణయం తీసుకుంటామని, రైతులకు తర్వాత మనం హామీ అయితే ఇస్తామని కూడా సీఎం గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతానికైతే మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే పడతాయి రేపటి నుంచి. ఇక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వారం రోజుల పాటు కూడా జమ అవుతుంది. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే జమ అవుతాయి. ఈ రెండు పథకాల డబ్బులు జమ అయిన తర్వాత మీకు వెంటనే కూడా ఈ యొక్క మిగిలినటువంటి పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక మనం ప్రతిరోజు కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాము. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఎప్పటికప్పుడు వీడియోస్ని అయితే మీరు చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్ రాకపోయినా కూడా మీరు మన ఛానల్ని ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఉండండి. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. అలాగే ఈ పథకాలకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు వస్తాయి, ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, ఇలా అన్ని ప అన్ని సమాచారం కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా అప్డేట్ అయితే చేసుకుని పెట్టుకోండి. మీకు అమౌంట్ అయితే విడుదలవుతుందన్నమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు త్వరలోనే అంటే వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేయనున్నట్టు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల కింద తొలి విడత డబ్బులను విడుదల చేయనున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికైతే రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.